మూట పెసళ్లతో గారెలు మీ ఇంట్లో మీరు ఎప్పుడూ ట్రై చేయలేదంటే ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదండి, ఈ సంక్రాంతికి ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి. మేమైతే ఈ పెసాలని ఎక్కువగా గారెలకే ఉపయోగించుతామండి. నేను ఇక్కడ పెసాలు చూపించలేకపోతున్నా అండి. నాకు తెలిసినంత వరకైతే దాదాపుగా ఈ పెసాలు అందరికీ తెలిసే ఉంటాయండి. ఒకవేళ మీకు తెలియనట్టయితే నాకు కామెంట్ చేయండి. పల్లెటూరులో ఉండేవారికి అందరికీ తెలిసే ఉంటుందండి. మేమైతే వీటిని మూట పెసాలు అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. మనం మామూలుగా పెసరపప్పుని నానబెట్టుకునేదానికంటే ఈ పప్పుని ఒక గంట సేపు ఎక్కువగా నానబెట్టాలండి. అప్పుడే మనకు పప్పు బాగా నానుతుందన్నమాట. ఇక్కడ చూడండి, పప్పు నానబెట్టి కడిగిన తర్వాత చూపిస్తున్నా అండి. పప్పు చక్కగా నానింది కదా. ఇప్పుడు మనము దీన్ని మిక్సీకి వేసుకుందాము. పప్పుని మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టినామంటే గారెలు కాస్త వడలైపోతాయండి. అందుకోసమని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టకుండా ఒక గుప్పెడంత పప్పు తీసి పక్కన పెట్టుకోండి. మిక్సీ పట్టిన తర్వాత వేసుకోవాలి. అలాగే కచ్చపచ్చగా దంచిన కొంచెమన్ని ధనియాలు వేసుకోవాలి. అలాగే కొంచెమన్ని ఎండుమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేస్తున్నా అండి. తర్వాత కళ్యామాకు ఇంకా వేసుకుందాము. ఎల్లిపాయలు, జీలకర్ర మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా దంచి వేసుకోవాలి. తర్వాత తగినంత పసుపు, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్లు వేస్తున్నా అండి. గారెలకు కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎండుకారం కాకుండా గారెలకు పచ్చిమిరపకాయలని కాస్త బరకగా మిక్సీ పట్టి వేస్తే బాగుంటుందండి. నేను ఇక్కడ వేయలేకపోతున్నా, మీరు కావాలంటే పచ్చిమిరపకాయలని కాస్త బరకగా మిక్సీ పట్టి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు ఒక కప్పు వరకు వేస్తున్నా అండి. ఉల్లిగడ్డ ముక్కలు మీ ఆప్షన్ అండి, మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేదంటే వదిలేయండి. ఇప్పుడు రెండు చేతులకు పదన వేసుకోండి. నీళ్లతోని చక్కగా పదన వేసుకొని ఇలాగ నేనైతే చేతిపైనే ఒత్తుతానండి. మీరు కావాలంటే కవర్ పైన ఒత్తుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేడి చేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ముందుగా మీకు నువ్వుల గారెలు చూపించినా కదండి. ఇప్పుడు మనము నువ్వుల గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. నువ్వుల గారెలు చేసుకోవడానికి ముందుగా మనము పిండి ముద్ద తీసుకొని పిండి ముద్దకు నువ్వులు అద్దుకోవాలి. నువ్వులు అద్దిన తర్వాత ఇప్పుడు మనము గారెల్లాగా ఒత్తుకొని నూనెలో వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. నువ్వుల గారెలు ఇంకా చాలా బాగుంటాయండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నచ్చకున్నా ఒక నాలుగైదు గారెలకు నువ్వులు అద్దుకొని కాల్చుకొని చూడండి, చాలా బాగుంటాయి. ఈ మూట పెసర్ల గారెలు మీరు ఎప్పుడైనా చేశారా లేదా అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.